Good morning friends, good morning to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S ACADEMY. లైవ్లో ఉన్నటువంటి మిత్రులు ఆడియో వీడియో క్లియర్గా ఉందనేది ఒకసారి రిప్లై ఇవ్వండి. మరియు మొదటిసారిగా మన ఛానల్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఆల్రెడీ తమ్మునేలు చూసి ఉంటారు మీరు. అందులో గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు రద్దు, తెలుగు మీడియం అభ్యర్థుల విజయమా అని చెప్పేసి తమ్నేల్ ఉంది. తెలుగు మీడియం అభ్యర్థుల విజయమే కదా, మళ్ళీ విజయమా అని చెప్పి సార్ ఎందుకు అలా పెట్టారని మీరు అనుకోవచ్చు. ఎస్, తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క విజయమే ఇది. అయితే ఇది విజయమా అనేది ఎందుకు పెట్టాను అనేటువంటిది మీరు ఈ వీడియో చూస్తే నేను మీకు అర్థమవుతుంది నేను చెప్పేటువంటి దాన్ని బట్టి. ఓకేనా? Okay, thank you true fan గారు, thank you అండి. గుడ్ మార్నింగ్ రఘు గారు, గుడ్ మార్నింగ్ అండి. ఓకేనా? ఎస్, గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు గ్రూప్ వన్ మెయిన్స్ రాసినటువంటి రాసి ఎవరైతే అన్యాయానికి గురయ్యారో, ఎవరైతే సెలెక్ట్ అవ్వలేదో, తెలుగు మీడియంలో రాయడమే మేము చేసినటువంటి తప్పిదమా, తెలుగు మీడియంలో మేము చదవడమే పాపమా అనేటువంటి ఒక ఆవేదనకు గురైనటువంటి అభ్యర్థులే కాకుండా లక్షల మంది అభ్యర్థులకు నిన్న high court, honourable high court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేటువంటిది చాలా సంతృప్తినిచ్చింది. ఇది నిజంగా న్యాయం అనేటువంటిది ఉంది, న్యాయ వ్యవస్థ మనకు అండగా ఉంటుంది, న్యాయ వ్యవస్థ మనకు ఉంది, మన న్యాయ పోరాటం అనేటువంటిది ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. సో ప్రభుత్వం యొక్క వైఖరి కావచ్చు, సమాజంలో ఇలాంటివి ఏవైనా జరిగినా కూడా మనం వాటిని ఎదిరించాలి, మన హక్కులను మనం సాధించాలి, ఖచ్చితంగా మనం మన హక్కులను మన అవకాశాలను కాపాడుకోవాలి అనేటువంటి ఒక ధైర్యం అనేటువంటిది నిన్న ప్రతి అభ్యర్థికి తెలంగాణలో రావడం జరిగింది. అయితే తెలంగాణే కాదు, నిన్న ఏపీ రాష్ట్రంలో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కూడా ఇదే రకమైనటువంటి ఒక నమ్మకం కూడా కుదిరింది. ఓకేనా? రైట్. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ తెలంగాణలో దాదాపుగా పది సంవత్సరాల తర్వాత ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో మొదటి నుంచి ప్రక్రియలో అనేక రకాలుగా అవకతవకలు, అనేక రకాలుగా తప్పుల తడకలుగా చేస్తూ ఇదేదో నోటిఫికేషన్ భారీగా ఇచ్చాము అని అభ్యర్థులకు ఇచ్చినట్టుగా ఇచ్చి అది వారు లబ్ధి పొందే విధంగా చేసినటువంటి ప్రయత్నం మనకు జరిగినట్టుగా చాలా అనుమానాలు రేకెత్తే విధంగా ప్రొసీజర్ ఉంది. సో అందుకని దాన్ని మొదటి నుంచి కూడా ఈ గ్రూప్ వన్ నియామకాలలో సరి అయినటువంటి ప్రక్రియను పాటించట్లేదు, పారదర్శకత లేదు అని చెప్పేసి చాలా సందర్భాలలో మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగినప్పటి నుంచి చాలా సందర్భాల్లో దీన్ని క్వశ్చన్ చేసుకుంటూనే రావడం జరిగింది. చివరికి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. మరి గత ప్రభుత్వం అని చెప్పి ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టి ఆ రకంగా చేస్తే, ఈ ప్రభుత్వం మెయిన్స్ ఎగ్జామ్ పెట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేయలేకపోయినటువంటి గత ప్రభుత్వానికి, గత పార్టీకి మేము జవాబుదారీగా మేము గత ప్రభు గత పార్టీకి మేము చేసి చూపిస్తున్నాము, ఈ గ్రూప్ వన్ అయిపోతుంది, సో గ్రూప్ వన్ను కండక్ట్ చేసినటువంటి ఘనత మాదే అని చెప్పేసి జబ్బలు జరుచుకోవడం జరిగింది. ఒకవైపు అన్యాయం జరిగిందని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ ఉన్నప్పుడు ఈ గ్రూప్ వన్ మేము కండక్ట్ చేశాము, మేము కండక్ట్ చేసి తీరాము, గ్రూప్ వన్ మేము ఫిలప్ చేస్తున్నామని చెప్పడం అనేటువంటిది నిజంగా రాజకీయ నాయకులు కొంతనన్నా ఉండాలి. ఎందుకంటే హైకోర్టు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాని గురించి ఎలాంటి కామెంట్స్ అనేటువంటిది చేయకూడదు. కానీ ఇది మేము విజయంగానే మేము రిక్రూట్మెంటే చేస్తున్నట్టుగా ప్రకటించారు. సరే, వారు అలా ఉంటే మరికొంతమంది ఆల్రెడీ ఇక్కడ అన్యాయం జరిగింది, అనేక అంశాలు పిటిషనర్స్, అనేక అంశాలు అభ్యర్థులు, సో ఇగో ఇది కారణము, ఒకే సెంటర్లో ఈ విధంగా రిజల్ట్ వచ్చింది, తర్వాత ఈ విధంగా ఇంగ్లీష్ కూడా క్వాలిఫై కానటువంటి వాళ్ళకి కూడా మిగతా పేపరు వాల్యుయేషన్ జరిగి మార్కులు వేశారు. దానితో పాటుగా ఇంకా మనం తీసుకుంటే దగ్గర దగ్గరగా సేమ్ మార్కులు వచ్చినటువంటి వారు ఉన్నారు. సో ఇవన్నీ కూడా అభ్యంతరాలు ఉన్నాయని చెప్పేసి కోర్టులో పిటిషన్స్ వేసి దాని మీద మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తుంటే, మరికొంతమంది సెలక్షన్లో ఉన్నటువంటి వారిని విజేతలు అని చెప్పేసి ప్రకటించి వారికి సన్మానాలు చేయడం, సంబరాలు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. ఇది కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? సో కాబట్టి ఎప్పుడైనా కూడా ఓకేనా సో ఎప్పుడైనా కూడా ఒకటి న్యాయ పోరాటం అనేటువంటిది ఖచ్చితంగా మనకు ఉంది అనేటువంటిది, న్యాయ పోరాటం చేయాల్సినటువంటిదే మన ప్రథమ కర్తవ్యం అని భావించండి. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్న హానరేబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన అభ్యర్థులు ఏ విధంగా అయితే సంబరాలు సంతృప్తిని పొందారో అది అక్కడికే పరిమితం కాకుండా రానున్నటువంటి రోజులలో కూడా ఏదైనా ఇలాంటి నియామక ప్రక్రియలలో సో ఈ విధమైనటువంటి వైఖరిని ప్రభుత్వం కానీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, నియామక సంస్థలు కానీ ఏవైనా పాటించినా కూడా న్యాయస్థానాలను అప్రోచ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయస్థానాలను అప్రోచ్ అవుతూ మనము ఫైట్ చేయాల్సి ఉంది. న్యాయస్థానాలను మనం అప్రోచ్ అవ్వకుండా మనం బయటనే ప్రభుత్వానికనో లేకుంటే మన యొక్క అవకాశాలకు నష్టం జరుగుతుందనో మనం ఎంత సోషల్ మీడియాలో ఏం చేసినా ఏం చేసినా కూడా అది ప్రభుత్వం దాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తుంది, అంతేకాని దానికి పూర్తి స్థాయిలో న్యాయం జరగదు. న్యాయ పోరాటం చేయాలి మరియు ఈ రకమైన పోరాటం చేయాలి. న్యాయ పోరాటం అనేటువంటిది ప్రధానమైనది. మీరు ఎస్ఐపిసి నోటిఫికేషన్ మనకు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు కట్ ఆఫ్ మార్కులు ఇవ్వలేదు, కట్ ఆఫ్ మార్కులు తగ్గించలేదు, అందరికీ కామన్గా సిక్స్టీ మార్క్స్ క్వాలిఫై మార్క్స్ అని పెట్టారు అని చెప్పేసి అన్నప్పుడు కూడా అక్కడ కూడా కోర్టులోనే పిటిషన్ వేయబడింది. కోర్టు జడ్జిమెంట్ ద్వారానే మారడం అనేది జరిగింది. అది అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ మనకు చదువుకున్నటువంటి విద్యావంతులు మేధావులైనటువంటి మీ అందరికీ తెలుసు, న్యాయస్థానంలో పిటిషన్స్ వేస్తూ న్యాయ పోరాటం న్యాయస్థానంలో న్యాయ పిటిషన్ వేస్తూ న్యాయ పోరాటం చేస్తూ మనకు సోషల్ మీడియా వేదికల ద్వారా కావచ్చు, మీకున్నటువంటి వేదికల ద్వారా కావచ్చు, ప్రభుత్వం యొక్క వైఖరి కానీ నియామకాల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న పద్ధతిలో కానీ తప్పిదాలు ఉంటే వాటిని ప్రశ్నించేటువంటి హక్కు మనకు రాజ్యాంగం కల్పించిన హక్కుగా మనం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్, అది అర్థం చేసుకోండి. ఓకే, నిన్న హానరేబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీ చదివినట్లయితే అభ్యర్థి యొక్క అభ్యర్థుల యొక్క పిటిషనర్స్ యొక్క ప్రతి ఆవేదనను అర్థం చేసుకున్నారు, ప్రతి ఆవేదన అర్థం చేసుకున్నారు. ఎస్, ఇందులో వాస్తవం ఉంది, ఈ నియామకాల ప్రక్రియ అనేది ఈ ప్రొసీజర్ సరిగా జరగలేదు అని చెప్పేసి ఎన్నో అంశాలు ఇందులో ప్రస్తావన చేశారు. దీన్ని మొత్తంగా నేను చూశాను. సో ఈరోజు మనకు యాప్ ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి NARESH IAS ACADEMY అనేటువంటి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్నటువంటి వాళ్ళు చూడండి, నేను దీన్ని దానిలో మీకు పెట్టేస్తాను, మొత్తం కాపీ చదవండి. ఓకేనా? నెలల తరబడి, సంవత్సరాల తరబడి, ఓకేనా, రోజుకు గంటల తరబడి చాలా కష్టపడి చదివేటువంటి ఏదైతే మన శ్రమ ఉందో దానితో పాటు ఇలాంటివి కూడా ఒకసారి మనకు చదివినప్పుడు న్యాయస్థానాలలో మనం ఏ విధంగా న్యాయ పోరాటం చేయాలి, న్యాయస్థానాలు అనేటువంటివి మనకు ఎంతవరకు మనకు న్యాయస్థానాలు అనేవి ఎంతవరకు మనకు ధైర్యాన్ని కల్పిస్తున్నాయి చూడండి. సో రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి హక్కులు, మనకు ఇచ్చినటువంటి హక్కులను ప్రభుత్వం కాలరాసినా కూడా న్యాయస్థానం రక్షించ రక్షించడం కోసమే వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. అందుకే ఈ రాజ్యాంగంలో మనకు ఏర్పాటు చేసినటువంటి ప్రాథమిక హక్కులకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. యాజ్ ఏ పాలిటీ ఫ్యాకల్టీగా నేను చెప్పేది సబ్జెక్టు పరంగా ఉన్నా మీకు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తే రెండు వందలకు పైగా పేజీలు, రెండు వందలకు పైగా పేజీలలో మనం ఇవన్నీ చూస్తే అభ్యర్థులు చెప్పినటువంటి ప్రతి దానిపైన న్యాయస్థానం లోతుగా పరిశీలన చేసింది. లోతుగా పరిశీలన చేసి వాటిపైన ఈ అభ్యంతరాలు అన్నీ కూడా వాస్తవమే, నియామకాల ప్రక్రియలలో చాలా అవకతవకలు జరిగింది, అంతేకాకుండా తెలంగాణ యువతకు నమ్మకాన్ని కల్పించడంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఫెయిల్ అయింది అన్నట్టుగానే ఇస్తూ చివరిగా మనకు ఒకటి కాపీ ఇక్కడ ఉంది చూడండి. చివరిగా ఏం చెప్తున్నారు అంటే, సో కాబట్టి ఇక్కడ జరిగినటువంటి ఈ తప్పిదాలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ అర్థం చేసుకోవాలి. గతంలో ఇలాంటివి జరిగినాయి, గతంలో జరిగినటువంటి నుంచి ఏం నేర్చుకుంది, గతంలో జరిగినటువంటి వాటి గురించి కూడా అవగాహన అనుభవం, గతంలో జరిగినటువంటి ఇలాంటివి. ఎందుకంటే రెండు వేల పదకొండు గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా మనకి ఈ విధంగానే గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన తర్వాత వచ్చిన ఫలితాలలో దాన్ని సవాల్ చేయడం జరిగింది. ప్రిలిమ్స్ క్వశ్చన్స్ ప్రిలిమ్స్ పేపర్లో కొన్ని క్వశ్చన్స్కు ఆన్సర్ రాంగ్ ఉందని చెప్పేసి దాన్ని సవాల్ చేస్తే ఆ group one mains exam cancel అయ్యి మళ్ళీ రెండు వేల పదహారులో మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సి వచ్చింది, రీ ఎగ్జామ్ పెట్టాల్సి వచ్చింది. అది ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్కు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎగ్జామ్ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు అదే రకమైనటువంటి పరిస్థితి మళ్ళీ వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. ఎందుకంటే నిన్న హానరేబుల్ హైకోర్టు వీటన్నిటిని ప్రస్తావిస్తూ గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను రద్దు చేస్తూ రీవాల్యుయేషన్ అనేది చెయ్యండి ఎనిమిది నెలల్లో, ఒకవేళ మీరు అది చేయకపోతే రీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ రీవాల్యుయేషన్ చేయడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేయాలి. వాస్తవానికి ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి అభాసుపాలు చాలు, ఇంకా దీన్ని మనము ఏదో మేక గాంభీర్యాన్ని వహిస్తూ ఇంకేదైనా దీని మీద మనం ముందుకెళ్ళాలనుకుంటే ఇంకా అభాసుపాలు అవుతాము అని ప్రభుత్వం అనుకుంటే మాత్రం వెంటనే దీనిపైన రీ ఎగ్జామ్ వరకు ఆలోచన చేసే అవకాశం ఉన్నట్టు ఉంది. సో కాబట్టి ఇవన్నీ మనం చూస్తే అభ్యర్థులు తెలుసుకోవాల్సినటువంటిది. సరే, మనకు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు మనకు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క ఒక విజయమే అని నేను చెప్తాను, ఒక విజయమే. ఈ విజయము అనేటువంటిది పూర్తి కావాలి అంటే, ఈ విజయం పూర్తి కావాలి అంటే ఎప్పుడైనా కూడా నేను చెప్పేది ఒకటే, ఒకవైపు న్యాయ పోరాటం, మరొక వైపు చదువు. నా ఎన్ని వీడియోలైనా మీరు చూడండి, ఓకేనా, ఎన్ని వీడియోలైనా నాకు చూడండి, నేను చెప్తున్నటువంటిది ఏదైనా వచ్చినా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరొక వైపు నువ్వు పూర్తిగా చదవాలి. ఇంకా చెప్పాలంటే ఒకవైపు చదువుకుంటూనే న్యాయ పోరాటం చేయమని కూడా నేను అంటాను, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు ఇది తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క విజయంగా మనకు తెలుసు. ఇప్పుడు రేపు ఒకవేళ రీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేసే అవకాశం ఉంటే, ఆ ఎగ్జామ్ కూడా మళ్ళీ తొందరగా పెట్టేటువంటి అవకాశం ఉంటే మరి మనం సిద్ధంగా ఉన్నామా అని ఒకసారి ఆలోచన చేయండి. సో కాబట్టి చదవండి, ఇప్పటికైనా రీస్టార్ట్ చేయండి, ఓకేనా. రీస్టార్ట్ చేయడంలో రీస్టార్ట్ చేయడంలో మనకు నష్టమే ఉండదు, లబ్ధి జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి మెయిన్స్ ఎగ్జామ్ రాసినప్పుడు ఖచ్చితంగా మనకు ముందుగానే దానికి ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి మీకు ఇప్పటికిప్పుడు కోచింగ్ తీసుకోమని, మళ్ళీ మీరు జాబ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు వాటిని వదిలిపెట్టి మళ్ళీ వచ్చి కోచింగ్ తీసుకోమని నేను చెప్పట్లా, అంత అవసరం కూడా మీకు లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మెయిన్స్ రాసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాటిపైన చదివి చదివి ఉన్నారు, నెలల తరబడి చదివి ఉన్నారు, తెలుగు మీడియం అభ్యర్థులు సంవత్సరాల తరబడి చదివి ఉన్నారు, సొంత నోట్స్ రాసుకొని ఉన్నారు, మంచి ప్రాపర్ స్టాండర్డ్ బుక్స్ చదివి ఉన్నారు. సో ఎన్నో ప్రాక్టీస్ పేపర్లు చేసి ఉన్నారు, ఇవన్నీ ఉంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మీ ఆ మెటీరియల్ కానీ మీ ఆ ప్రణాళికాబద్ధమైనటువంటిది ఏదైతే ఉందో వాటిని ఒక్కసారి మళ్ళీ ప్రారంభం చెయ్యండి. చేసి రోజుకి ఎన్ని గంటలు కష్టపడాలి అనేటువంటిది ఆలోచన చేసి మీరు దాని ప్రకారం ప్లాన్ ప్రకారంగా మీరు ప్రాక్టీస్ చేయండి, చదవండి. రేపటికల్లా మనకు రీవాల్యుయేషన్ ఒకవేళ అవకాశం లేకుంటే రీ ఎగ్జామ్ పెడితే రెడీగా ఉండాలి. సో అది అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది ఫ్రెష్ నోటిఫికేషన్ కాదు కాబట్టి మళ్ళీ ఎగ్జామ్కు మనం టైం ఇవ్వాలి అనేటువంటిది, మరి వాయిదా పడాలి అనేటువంటిది మనం అడగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం వదులుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థుల గురించే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అసలు గ్రూప్స్ ఎగ్జామ్ రాసేది ఎవరండి, సివిల్స్ ఎగ్జామ్ రాసేది ఎవరు? అశోక్ నగర్లో సివిల్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కానీ గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులలో మెజారిటీ ఎవరు ఉంటున్నారు? గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులలో మెజారిటీ ఆస్పిరెంట్స్ మనకు గ్రామీణ ప్రాంతాల నుంచి, ఓకేనా, నిరుపేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మన సొంత రాష్ట్రంలో మనకు ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో మనకు అవకాశం ఉంటుంది, మనం దీన్ని సాధించవచ్చు, ఉన్నత స్థాయికి రావచ్చు అనేటువంటి దానితో ఈ ప్రిపరేషన్లో ఉంటారు. సివిల్స్ లాంటి ఎగ్జామ్స్లలో మనం ఎక్కువగా చూస్తే, నేను మెజారిటీ చెప్తున్నాను, మొత్తానికే తెలుగు మీడియం అభ్యర్థులు లేరని కాదు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన అభ్యర్థులు సివిల్ సర్వీసులు లేరని కాదు, సక్సెస్ అవుతున్నారు. కానీ సివిల్ సర్వీసులలో మెజారిటీ ఆస్పిరెంట్స్ కనుక మనం తీసుకున్నట్లయితే మన కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివినటువంటి వాళ్ళు, కొంత మూడేళ్ళు ఐదేళ్ళు కూడా చదవడానికి సిద్ధమై వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువగా మనకు ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆ కోచింగ్ ఫీజు కానీ దానికి సంబంధించింది కానీ చాలా ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది ఫిక్స్ అయ్యి వస్తూ ఉంటారు. కానీ గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్కి ఏంటంటే మనం ఖర్చులను ఒక పద్ధతిగా పొదుపు చేసుకుంటూ మన ఖర్చులను తగ్గించుకుంటూ ఉంటే మనం సంవత్సరం పాటు చదివితే ఖచ్చితంగా మన గ్రూప్స్ వస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో మనకు పట్టణాలకు రావడం, కోచింగ్ సెంటర్లలో చేరడం, స్టడీ హాళ్ళల్లో చేరి నిరంతరం చదువుతూ ఉంటారు. ఎంత హార్డ్ వర్క్ అంటే అంత హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఇది మనకు తెలుగు మీడియం అభ్యర్థులకు, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఉన్నటువంటి ఒక అవకాశం. అయితే ఈ అవకాశాన్ని మొన్న జరిగినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల ఎగ్జామ్ తర్వాత ఫలితాలలో మనకు చూపించినటువంటిది మాత్రం తెలుగు మీడియం అభ్యర్థులకు, గ్రామీణ ప్రాంతం అభ్యర్థులందరికీ కూడా పూర్తి నైరాశ్యాన్ని, నిరాశను కల్పించే విధంగా మనకు ఉంది. దానితో పాటు కొంతమంది వ్యక్తులు కూడా గ్రూప్ వన్ రాయాలంటే మీరు ఇంగ్లీష్ మీడియంలోనే రాయాలి, తెలుగు మీడియంలో ఇక రాసినా ఏమీ ఉండదు అని చెప్పి ఇంగ్లీష్ మీడియమే ప్రధానంగా కోచింగ్ అని చెప్పేసి ఇక గ్రూప్ వన్కు తెలుగు మీడియమే కోచింగ్ లేదని చెప్పేసినటువంటి ప్రచారం కూడా చేయడం జరిగింది. గమ్మత్తు ఏంటంటే వాళ్ళే సివిల్ సర్వీస్లో తెలుగు మీడియం కోచింగ్ పెడుతూ ఉంటారు, కానీ గ్రూప్ వన్కు మాత్రం ఇంగ్లీష్ మీడియంలోనే కోచింగ్ ఉంది, తెలుగు మీడియంలో లేదంటారు. అంటే ఫలితాలే మీరు ఫైనల్గా చేసుకొని డిసైడ్ చేస్తారా? అంటే ఎటువైపు అయితే అట. ఇక్కడ లక్షల మంది అభ్యర్థులు వచ్చి మరి వేల మంది అభ్యర్థులు మీ దగ్గరికి వచ్చినప్పుడు మరి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం గురించి మీరు మాట్లాడకపోయినా మీరు మాట్లాడకపోయినా కానీ న్యాయం ఏంటిదో తెలిసి మీరు దానికి ఉండాలి కదా. అన్యాయం జరిగిందని తెలిసినప్పటికీ కూడా మీరు దాన్ని వేరే రకంగా అభ్యర్థులను డిమోటివేట్ చేసే విధంగా, తెలుగు మీడియం అభ్యర్థులను డిమోటివేట్ చేసే విధంగా వాళ్ళ గురించి ఏమీ మాట్లాడకపోవడమే కాకుండా ఇంగ్లీష్ మీడియంలోనే రాయాలని చెప్పేసి మరి ఇంగ్లీష్ మీడియంలోనే విజేతలు అని చెప్పేసి సన్మానాలు సత్కారాలు చేయడమే కాకుండా వాటినే ప్రపో వాటినే దాన్ని ఏమంటారు వాటినే బలపరిచే విధంగా మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతోమంది అభ్యర్థులు, విద్యార్థులు ఎంతోమంది త్యాగాలు చేసి వారు చదువుకోవాల్సినటువంటి వయసులో పూర్తిగా ఎగ్జామ్స్ రాయకుండా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు, ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయస్సులో వారు వాళ్ళు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని గ్రామీణ ప్రాంతాలలో ఏదో ఒక ఉద్యోగము, ఏదో ఒక ఉపాధి చేసుకుంటూ మ్యారేజ్ అయ్యి కూడా ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఎదురు చూస్తూ తిరిగి నోటిఫికేషన్ వస్తుందన్నప్పుడు మన పట్టణాలకు చేరుకున్నారు. ఎన్నో ఆర్థిక వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని కుటుంబానికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలలో సాక్రిఫైస్ చేసి ఖచ్చితంగా గ్రూప్ వన్ సాధించగలము, పదేళ్ల తర్వాత వచ్చింది అనే నమ్మకంతో వస్తే సో ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ప్రభుత్వ వైఖరి ఉంటే దానికి తోడుగా మన సమాజంలో కూడా అలా ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇదంతా పక్కన పెడితే అభ్యర్థి ఆలోచన చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, సో ఏంటి ప్రాపర్గా మనం చదవాల్సి ఏంటి, ఏ విధంగా మనం వెళ్ళాలి అనేటువంటిది తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ మీరు రీస్టార్ట్ చేయండి. ఓకే, రీస్టార్ట్ చేయండి. రేపటికల్లా రీ ఎగ్జామ్ పెట్టినా కూడా మనకు ఆ ఎగ్జామ్కు మనం ముందుగా సిద్ధంగా ఉండాలి. రీ ఎగ్జామ్ పెట్టిన తర్వాత అప్పుడు మనం ప్రిపరేషన్లో లేకపోయినా ప్రిపరేషన్ ఖచ్చితంగా టైం ఇస్తారు అనుకున్నా కూడా అప్పటికప్పుడు స్టార్ట్ చేసినా సరిపోదు, దానివల్ల మళ్ళీ నష్టపోవాల్సి వస్తుంది. అందుకనే ఇది తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క విజయమే, కానీ ఆ విజయము పూర్తిగా కావాలి అంటే ఖచ్చితంగా రేపు రీ ఎగ్జామ్ కనుక జరిగితే ఆ ఎగ్జామ్ను హండ్రెడ్ పర్సెంట్గా మన ప్రిపరేషన్ తోటి సాటిస్ఫాక్షన్గా రాయాల్సి ఉంటుంది. మొన్న మీరు ఎగ్జామ్ ఏ ఎఫర్ట్తో పెట్టి రాశారో ఆ విధంగా మళ్ళీ సిద్ధమయ్యండి. కొంత మానసికంగా, కొంత ఆర్థికంగా అన్ని విషయాల్లో కొంత ఇబ్బంది, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ జాబులు వదిలిపెట్టాలా, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రిపరేషన్కి రావాలా, అసలు ఎందుకు ఇది మళ్ళీ జరుగుద్దా రీ ఎగ్జాము, లేకపోతే దీనిపైన ఇంకా ఎంతకాలం జరగవచ్చు అనుకోవచ్చు. కానీ నేనేం చెప్తున్నానంటే మీరు ఉద్యోగాలు వదిలిపెట్టనవసరం లేదు. మీరు ఇంటి పనులు, మీరు ఇంటి విధులు బాధ్యతాయుతంగా ఎంతో గొప్ప విధులు నిర్వర్తిస్తున్నారు. ఆ విధులు నిర్వర్తిస్తూనే మీరు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూనే, మీ వృత్తి మీరు చేస్తూనే మీరు ఒక టైం ప్రకారం చదవండి. ఓకేనా? ఒక టైం టేబుల్ పెట్టుకొని రోజుకు ఒక ఐదు ఆరు గంటలు వెచ్చించి చదవండి. రోజుకు గ్రూప్ వన్ మెయిన్స్ సబ్జెక్టుల వారీగా తీసుకొని దాని క్వశ్చన్స్ను ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, సిద్ధంగా ఉండండి. ఒకవేళ రీ ఎగ్జామ్ అన్నప్పుడు అప్పటికప్పుడు మనం రెండు నెలలు అన్నీ వదిలిపెట్టుకొని అప్పుడు చదివినా సరిపోతుంది. సో కాబట్టి ఇది అర్థం చేసుకోండి అని చెప్పేసి, ఇది ఒక ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఇది చెప్పడం జరిగింది. సో తెలుగు మీడియం అభ్యర్థులకు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మన సొంత రాష్ట్రంలో ఈ రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమైనటువంటి మనము ఈ సొంత రాష్ట్రంలో మనం ఉన్నత స్థాయి అధికారులుగా చేరేటువంటి అవకాశం ఎవరూ కూడా కాలరార్చ దాన్ని ఎవరూ కూడా కాదనలేరు, ఎవరూ కూడా దాన్ని ఒకవేళ ఆ అవకాశం ఈ తెలుగు మీడియం అభ్యర్థులకు ఉండకూడదు, ఈ పేద అభ్యర్థులకు ఉండకూడదు, ఈ పేద కుటుంబాల నుండి వచ్చేటువంటి వాళ్ళు గ్రూప్ వన్ లాంటి ఉన్నత స్థాయి అధికారులు కాకూడదు అనేటువంటి ఒక వైఖరి ఎవరైతే ఉందో రాజకీయంగా, ఆ వైఖరి వమ్ము చేసే విధంగా, ఆ వైఖరిని మనం వ్యతిరేకించే విధంగా దానికి మనం సెలెక్ట్ అయి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సో ఇది అర్థం చేసుకోండి అంటున్నాను. ఇంకొక విషయం చెప్తాను. వాస్తవానికి ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా, ఒక నిరక్షరాస్య కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినా, ఒక రాజకీయ పలుకుబడి ప్రాబల్యం లేనటువంటి కుటుంబంలోని వ్యక్తికైనా ఉన్నత స్థాయిలోకి రావడానికి ఒకే ఒక అవకాశం చదువు, ఉద్యోగం. సో కాబట్టి ఇలాంటి మన రాష్ట్రంలో, మన సొంత రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యే అవకాశం మనకుంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశం అది, న్యాయస్థానం మనకు అండగా ఉంటుంది. సో కాబట్టి చదవండి, ఉన్నత స్థాయిలోకి రావాలి అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అవకాశం. చూడండి, ఎన్నేళ్ళు చదవాలి అనేటువంటిది కాదు, నేను ఇలా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో మీరు ఇంటి దగ్గరనే మీరు చదువుకుంటూ ఉంటే ప్రాపర్ గైడెన్స్ తీసుకున్నా కూడా సరిపోతుంది అని చెప్తున్నాను. ఓకేనా? ఈరోజు రాజకీయాల్లో తీసుకుంటే రాజకీయాలు పూర్తిగా మనకు కాస్ట్లీ అయిపోయినాయి. ఈరోజు ఒక సామాన్యుడు, ఒక పేద కుటుంబానికి చెందిన వ్యక్తి కనీసం సర్పంచ్గా పోటీ చేయాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. గ్రామాలలో సర్పంచ్గా పోటీ చేయాలన్నా ఈరోజు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు డబ్బులు పంచి పెడుతున్నారు. సో అధికారాన్ని సొంతం చేసుకుంటున్నారు. మరి దీన్ని మనం ఎదిరించాలి అంటే ముఖ్యంగా ఉన్నత స్థాయి అధికారులుగా పేద కుటుంబాలకు సంబంధించిన, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఎంతోమంది సోదరీమణులు మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఇది పెద్దగా కష్టమేమీ కాదు. ఎవరైతే మెయిన్స్కు రాసి ఉన్నారో మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే మాత్రము మళ్ళీ మీరు రాయడానికి కావలసినంత నాలెడ్జ్ అనేటువంటిది మీకుంది, అవగాహన వచ్చింది, ఇది ఒక అనుభవం కూడా, పేపర్ ఎలా ఉంటుంది ఏంది అనేటువంటిది, తర్వాత ఈ నియామకాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయనేది కూడా మీకు తెలుసు. కాబట్టి వాటన్నిటినీ అర్థం చేసుకొని మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయండి. ఓకే, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే తీరా ఎగ్జామ్ తర్వాత ఇది వాయిదా పడుతుంది అది ఇది అని చెప్పేసి రేపు ఎగ్జామ్ అన్నప్పుడు కూడా ఒక రకమైన గందరగోళ పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వం అలా గందరగోళ పరిస్థితిలో పెట్టి ఎగ్జామ్ పెట్టడం వల్ల అది కూడా తెలుగు మీడియం అభ్యర్థులు, గ్రామీణ అభ్యర్థులు నష్టపోవాలనుకుంటున్నారేమో మనకు అర్థం కాదు. ఎందుకంటే రెండు నెలలు వాయిదా వేయ్యా, అక్టోబర్లో ఎగ్జామ్ పెట్టావు రెండు వేల ఇరవై నాలుగులో, డి నవంబర్లో గ్రూప్ త్రీ ఉంది, డిసెంబర్లో గ్రూప్ టూ ఉంది, కనీసం గ్రూప్ త్రీ గ్రూప్ టూ అయిన తర్వాతనైనా పెట్టవయ్యా అని చెప్పేసి మొత్తుకున్నా జీవో ట్వంటీ నైన్ను రద్దు చేసి మీరు జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం పెట్టండి అని ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు అంతా ఏమీ చేసినా కూడా వాళ్ళు పెట్టారు అంటే మరి వాళ్ళ వెనకాల ఉన్న మతలబ్ ఏంటో మనకు తెలియదు, తెలుస్తుంది, దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కోర్టు ఇవన్నీ కూడా చూస్తుంది. కాబట్టి తీర్పులో మాత్రం మీకు జడ్జిమెంట్ కాపీ మీరు అందరూ చదవాల్సి ఉంది. రేపు రానున్న రోజులలో మిగతా నోటిఫికేషన్ల పైన కూడా, మిగతా నియామకాల విషయాలలో కూడా మనకు న్యాయ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? సో నేను ఇది ఎందుకు అంటున్నానో మీకు కూడా అర్థమై ఉంటుంది. కాబట్టి ఈ ఎగ్జామ్ రాయబోయే రాసినటువంటి వాళ్ళే కాకుండా మిగతా ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. ఖచ్చితంగా న్యాయం అనేటువంటిది నిలబడుతుంది, న్యాయస్థానం ఉంది, రాజ్యాంగ హక్కులను కాపాడుతుంది. సో దానికి ఎవరూ కూడా మనకు ఏమీ చెయ్యరు, ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ ఏమి చేయరు అని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? Thank you అండి. సో ఇది నేను మీకు చెప్తున్నటువంటి అంశం.
ఓకే, సో ఇది మిగతా నోటిఫికేషన్ మీద ప్రభావం పడుతుందా? ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఇచ్చామని చెప్పి కొన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి త్వరలో త్వరలో అని చెప్పేసి గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఏ నోటిఫికేషన్ గురించి కూడా జీపీఓ కావచ్చు, JOB CALENDER కావచ్చు, ఏ నోటిఫికేషన్ గురించి కూడా మాట్లాడకుండా ఒక స్తబ్దతను క్రియేట్ చేసి నిరుద్యోగులే అశోక్ నగర్ను, మిగతా సెంటర్స్ను, మిగతా జిల్లా కేంద్రాలను, లైబ్రరీలను వదిలిపెట్టి వాళ్ళ ఊర్లలోకి వెళ్ళిపోయే విధంగా కూడా కొంత ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రయత్నాలను ఖచ్చితంగా నెరవే వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా నెరవేరవు. నమ్మకంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మిగతా నోటిఫికేషన్స్ కూడా వస్తాయి, వాటి మీద కూడా మనకు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రభావం చూపుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇక్కడ అభ్యర్థులందరి తరపున హానరేబుల్ హైకోర్టుకు మనము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆనరేబుల్ హైకోర్టు ఈ నమ్మకాన్ని అభ్యర్థి ప్రతి అభ్యర్థిలో కూడా ధైర్యాన్ని నింపింది. అయితే ఆ ధైర్యం విజయం వైపు వెళ్ళడానికి మీరు సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదొకటే, ప్రిపరేషన్ చేయండి. మీకు న్యాయమైనటువంటి వ్యవ న్యాయ వ్యవస్థ ఉంది. మీకు తీర్పు అనేటువంటిది అభ్యర్థికి న్యాయబద్ధంగా ఉంటుంది. కాబట్టి అభ్యర్థి మీ యొక్క సాధన చేసి మీరు సక్సెస్ అవ్వండి. సక్సెస్ అయినప్పుడే మనకు వచ్చినటువంటి ఈ తీర్పు అనేటువంటిది నిజంగా తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క విజయం అవుతుంది. ఓకేనా? కాబట్టి అది అర్థం చేసుకోండి. Thank you అండి. అందరికీ ఆల్ the best.